Hi hello friends, welcome back to our channel. ఇక మనోహరి ఒకటే భయపడిపోతూ ఉంటుంది. ఆ బాబ్జీగాడు పోలీసులకు దొరికిపోయాడు. పోలీసు అతనికి నా మీద ఇప్పటికీ అనుమానం వచ్చింది. గట్టిగా థర్డ్ డిగ్రీ ఇచ్చేస్తే నా పేరు చెప్పేస్తాడు. అమ్మో, నా పేరు చెప్పేస్తే ఈ కొడై కెనాల్లోనే అమర్ నన్ను భూస్థాపితం కూడా చేసేస్తాడు అని చెప్పి మనోహరి భయపడిపోతూ ఉంటుంది. ఏదో రకంగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, బాబ్జీ గారిని కలవాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా పేరు చెప్పొద్దు, ఇక్కడ నీ పెళ్ళం నీ పిల్లలను నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, నీకెంత కావాల్సి వస్తే అంత డబ్బిస్తానని చెప్పేసి వాడికి ఏదో రకంగా నమ్మించి నా పేరు చెప్పకోకుండా నన్ను నేనే కాపాడుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మనోహరి అయితే ఇలా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉండగా మిస్సమ్మ, మనోహరి గారు ఎక్కడికి వెళ్తున్నారు, పిల్లలతో గేమ్ ఆడుకోవచ్చు కదా అని చెప్పేసి అనగానే, ఆ ఇక్కడ ఒక అనాథాశ్రమం ఉంది, కొంచెం బయట పని కూడా ఉంది, అందుకని వెళ్తున్నాను అని అనగానే, మనోహరి మేడం గారు మేము పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం, ఆ బాబ్జీ గాడు పోలీసులకు దొరికిపోయాడు కదా, ఇక అరుంధతి మేడం ప్రాణాలు తీసిన వాడు ఎవరో మొత్తానికి నిజం బయటపడిపోతుంది, మీరు కూడా వస్తారా ఏంటి అని అనగానే, లేదు రాథోడ్, నేను రాలేను, వాడి ముఖం కూడా నేను చూడలేను, వాడు ఆరు ప్రాణాలని తీశాడు, అలాంటి వాడి మొహం చూడాలన్నా నేను చూడలేను, ఆ చుట్టుపక్కలకు కూడా రాలేను, నన్ను వదిలిపెట్టేసేయండి అని చెప్పేసి మనోహరి డ్రామాలు వేసుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఓకే సార్ బయలుదేరుతున్నాం అని చెప్పేసి రాథోడ్ కార్తీ అని చెప్పేసి అనటంతో రాథోడైతే కార్తీస్తారు. మిస్ అమ్మ ఇక మీరందరూ కూడా లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళి ఏదో ఒకటి ఆడుకోండి అని చెప్పేసి అనగానే, అలాగేనండి పిల్లలు లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి అనామిక మిస్సమ్మ పిల్లలిద్దరినీ కూడా లోపలికైతే తీసుకొని వెళ్ళిపోతారు. మరోపక్క మనోహరి వచ్చేసేసి తన ఫ్రెండ్ని చిత్రని అయితే కలుస్తుంది కదా. చిత్రకు ఫోన్ చేసి వెయిట్ చేయి వస్తున్నానని చెప్పేసి చంప పగలకొడుతుంది. ఒక్కసారిగా మనోహరి, ఏంటి వచ్చి రాగానే మాట్లాడుకోకుండా నా మీదకు చెయ్యెత్తుతున్నావేంటి అని అనగానే, నీ నిజస్వరూపం తెలిసింది కాబట్టి నాతో జంటగా మాట్లాడుతూ ఐదు లక్షల రూపాయలను నా నుంచి కాచేస్తావా నువ్వు అని అనగానే, తెలిసిపోయిందా, ఈ ఐదు లక్షలే ఉంది, ఇక నిన్ను అడ్డు పెట్టుకొని ఎంతైనా సంపాదించవచ్చు అని చెప్పేసి చిత్ర అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడు, ఈ ఐదు లక్షలు తీసుకున్నావు, కానీ నాకు క్షణకాలం నువ్వు టెన్షన్ పెడుతూనే వచ్చావు. చూడు, ఈ రోజు నేను చాలా ప్రెజర్లో ఉన్నాను, నాకు ఏదైనా మైనస్ జరిగిందనుకో, నువ్వు ఇలాంటి తోక జాడించే వేషాలు వేసావే అనుకో, నేను ఎవరి నుంచి ఏదైనా కలిపేయగలను, ఎవరినైనా ఇరికించగలను, అర్థమైందా? ఎందుకంటే అమర్ నన్ను అంతగా నమ్ముతాడు కాబట్టి అని చెప్పేసి మనోహరి చిత్రకైతే వార్నింగ్ ఇస్తుంది. నమ్ముతాడు, నీలాంటి వాళ్ళ నిజస్వరూపం చెప్తే నాలాంటి వాళ్ళకు చేతికి డబ్బు కూడా బాగా అందుతుంది. ఇప్పుడు సైలెంట్గానే ఉంటాను మనోహరి, మళ్ళీ నాకు అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా నిన్ను ఉపయోగించుకుంటాను అని చెప్పేసి, సారీ మను, నాకు అవసరానికి డబ్బు అవసరమైంది, అందుకని ఇలా చేశాను. సర్లే, ఏంటి అమర్ గారు నన్ను కూడా మాట్లాడారు, ఏదో టెన్షన్లో ఉన్నారు అని అనగానే, ఏంటా ఇప్పుడు బాబ్జీగాడు పోలీసులకు దొరికిపోయాడు, మనం ఏదో రకంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ బాబ్జీ గారితో మాట్లాడాలి పదా అని అనగానే, దానికి నేనెందుకు అని చెప్పేసి అనగానే, నేను చెప్పినట్టు నువ్వు చేసి తీరాల్సిందే, బాబ్జీగాడు నిన్ను చూసినట్టు ఉన్నాడు, వాడికి నీ మీద బాగానే ప్రేమ పుట్టిందే, ఫ్యామిలీని పక్కన పెట్టేసేసి నీ గురించి చాలాసార్లు మాట్లాడాడు, అందుకోసమే నిన్ను వలవుగా ఇక నిన్ను యూజ్ చేసుకొని బాబ్జీ గారిని కూల్ చేసి నా పేరు చెప్పకుండా ఉండటానికి అని చెప్పేసి అనగానే మను అని అంటూ ఉంటే, చాలే ఐదు లక్షలు తీసుకున్నావు, ఆ మాత్రం చేయలేవా ఏంటి, పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని చెప్పేసి మనోహరి చిత్ర ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. కరెక్ట్గా అమర్ రాథోడ్ కూడా అప్పుడే అయితే దిగుతారు కదా. అమర్ రాథోడ్ ఇక్కడ దిగంగానే ఒక్కసారిగా మనోహరి అయితే కనిపిస్తుంది. మనోహరి చిత్ర ఇద్దరూ భయపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే మనోహరి అని గట్టిగా అరవటంతో అమర్ అని చెప్పేసి అంటూ ఉండగా, నువ్వేంటిక్కడ, ఇక అరుంధతి ప్రాణాలు తీసిన వాడి ముఖం కూడా నేను చూడలేను, వాడి నీడ కూడా నా మీద పడటానికి వీల్లేదు, ఆ పోలీస్ స్టేషన్ చుట్టుపక్క కూడా నేను తిరగలేను అమర్, నన్ను వదిలేసేయండి అన్నావు, కానీ ఇప్పుడేంటి మాకు చెప్పా పెట్టుకోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అమర్ అడంగానే, అంటే అమర్ అది వాడిని రిక్వెస్ట్ చేసైనా వాడికి దండం పెట్టైనా సరే నిజం చెప్పిద్దామని ప్రాణం ఒప్పుకోలేదు అమర్, అందుకోసమే వచ్చాను అని చెప్పేసి అనగానే, అబ్బే లేదు మేడం, మీ మాటలు అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు, జస్ట్ ఒక పది నిమిషాల్లోనే మీ మైండ్ అంత మారిపోతుందా అని చెప్పేసేసి పక్కనున్న రాథోడ్ అంటూ ఉంటాడు. అలా డిస్కషన్ చేసుకుంటూ ఉండగా పోలీస్ ఆఫీసర్ అయితే వస్తారు. రండి సార్, వాడికి ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా నిజం మాత్రం చెప్పటం లేదు అని చెప్పేసి అనగానే, సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి జైల్లో ఉన్న బాబ్జీ దగ్గరికైతే వెళ్తారు. ఇక వెంటనే, ఏరా నిజం చెప్పలేకపోతున్నావేంట్రా, ప్రతి మనిషికి మైనస్లు ఉంటాయి, ఎక్కడ కీ పట్టుకుంటే నువ్వు ఎలా నిజం చెప్తావో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి అమర్ అంటూ ఉంటాడు. మరో పక్క మనోహరి బాబ్జీని చూస్తూ, సార్ సార్ అతన్ని కొట్టొద్దు సార్, ప్లీజ్ సార్ అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు నిందితుడికి సపోర్ట్ చేస్తున్నావు అని పోలీస్ ఆఫీసర్ అడగంగానే, అంటే సార్ అది అరుంధతి నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నా ప్రాణ స్నేహితురాలు, ఇతని మీద మీరు చేయి చేసుకుని అతను కోమాలోకి వెళ్ళిపోయో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయితే నిజాలన్నీ బయటకు రావు కదా సార్, వీడు బ్రతకాలి సార్, అందుకోసమే అలా అంటున్నాను, ఒక ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇస్తారా అని చెప్పేసేసి, చూడండి బాబ్జీ గారు, మీకు పుణ్యం ఉంటుంది, మీకు దండం పెడతాను, నా ప్రాణ స్నేహితురాలైన అరుంధతి అక్క ప్రాణాలను ఎవరు తీశారు, అసలు ఎవరు తీయమన్నారు, నిజం చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసేసి, నీకేం కావాలో చెప్పు, ఏదైనా చేస్తాను, కానీ నిజం మాత్రం చెప్పు చాలు అని చెప్పేసి, నా ప్రాణ స్నేహితురాలు ఎంతో మంచిది, దానికి అటువంటి చావు రావటం అంటుంటే తలుచుకుంటుంటేనే ఎంతగానో బాధగా ఉంది అని చెప్పేసి వీళ్ళందరికీ వినిపించేటట్టుగా మాట్లాడి, ఆ తర్వాత మొత్తానికి తన మొబైల్లో ఇక మొత్తానికి స్క్రిప్ట్ అయితే రాసుకుంటుంది. అదంతా కూడా బాబ్జీకి అయితే చూపిస్తూనే ఉంటుంది. మొబైల్ చూపిస్తూనే అరుంధతి గురించి మాట్లాడుతూ ఉంటుంది మనోహరి. ఆ మొబైల్లో ఇక నీ ఫ్యామిలీని నేను సేఫ్గా చూసుకుంటున్నాను, నీకెంత డబ్బు కావాల్సి వస్తే అంత డబ్బు ఇస్తాను, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం చెప్పొద్దు, ఎందుకంటే అమర్ వాళ్ళు ఇవాలో రేపో హైదరాబాద్కి వెళ్ళిపోతాం, ఆ తర్వాత నువ్వు ఒక్కసారిగా హార్ట్ అటాక్ వస్తుందని గుండె నొప్పి వస్తుందని చెప్పేసి అంటే హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు, నువ్వు మార్గ మధ్యంలో తప్పించుకొని వెళ్ళిపో అని చెప్పేసి ఇక తర్వాత నాకు కాల్ చేయి అని చెప్పేసి మొత్తానికి ఒక స్క్రిప్ట్ రాసుకొని దాన్ని అలా స్క్రోల్ చేస్తూ చూపిస్తూ అరుంధతి గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది మనోహరి. ఇదంతా చూసేసిన తర్వాత పోలీస్ ఆఫీసర్స్ వచ్చేసేసి, మేడం గారు మిమ్మల్ని చూస్తుంటుంటుంటే ఇంత ప్రేమ ఒక ఫ్రెండ్ మీద ఉంటుందా అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అవును ఇన్స్పెక్టర్ గారు తను నా బెస్ట్ ఫ్రెండ్ కదా అని చెప్పేసేసి మనోహరి అయితే అంటూ ఉంటుంది. సరే అయితే మనోహరి గారు మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసేసి, సార్ వీడు నిజం చెప్పటం లేదు కానీ ఒక ఆధారం దొరికింది సార్ అని చెప్పేసి పోలీసులు అయితే అదంతా కూడా ఇస్తే నేను చూసుకుంటాను, thank you so much అని చెప్పేసి ఇక వీళ్ళు బయటకైతే వచ్చేస్తారు. మనోహరి గారు వాడు నిజం చెప్పకపోతే ఏమైందండి, కానీ వాడు వెనకాతల ఎవరున్నారో ఇదంతా కూడా ఎవరు చేయించమన్నారో అసలు నిజం బయటపడబోతుంది, వాడి ఫోన్ దొరికిపోయింది అని చెప్పేసి అనగానే మనోహరికి ఒళ్ళంతా చెమటలు వచ్చేస్తాయి. అరుంధతి ఫోన్లో నుంచి ఇప్పుడైతే ఫోన్ చేశాను, కానీ అంతకుముందు నా ఫోన్లో నుంచే కదా చేశాను. ఇక అమర్ ఈ ఫోర్ ఫైవ్ డేస్ కాల్ లాక్సే కాకుండా అంతకు ముందు కూడా ఓపెన్ చేపిస్తే నేను ఇక అడ్డంగా దొరికిపోతాను అని చెప్పేసి మనోహరి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మొత్తానికి బాబ్జీగాడు దొరికాడు కాబట్టి నిజం చెప్పినా నిజం చెప్పకపోయినప్పటికీ కూడా ఇక పిల్లల్ని తీసుకుని ఉదయాన్నే మనం హైదరాబాద్ వెళ్ళిపోవాలనుకుంటారు కదా, వీళ్ళందరూ కూడా హైదరాబాద్కి బయలుదేరుతూ ఉంటారు. అంతేకాదు స్పెషల్గా నేను మాట్లాడిచ్చి వీడిని హైదరాబాద్కి పంపిద్దాం అనుకుంటున్నాం సార్ అని అనగానే, అలానే అయితే మా వెనకతలే ఫాలో అవ్వండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలా అందరూ కూడా మధ్యదారిలో వెళ్తూ ఉంటారా. ఇక వెంటనే బాబ్జీగాడు ఒక్కసారిగా ఆవేశం వచ్చినట్టుగా హార్ట్ పెయిన్ వచ్చినట్టుగా నటిస్తూ ఉంటారు. ఇక వెంటనే సార్ వీడు హార్ట్ అటాక్తో ఇబ్బంది పడుతున్నాడు, అర్జెంటుగా అంబులెన్స్కి పిలిపించి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పడంతో అంబులెన్స్ని పిలిపిస్తారు. బాబ్జీని అంబులెన్స్లోకి ఎక్కిస్తూ ఉండగా పోలీసుల నుంచి తప్పించుకొని ఇక మొత్తంలోకి లోయలో అయితే పడిపోతాడు. కానీ లోయలో ఎక్కడ ఏ దారులు ఉన్నాయో ఎక్కడ ఎటువంటి గృహాలున్నాయో అన్నీ తెలుసు కదా, ఆ అడ్రస్ ఆ లొకేషన్ వచ్చేసరికి చక్కగా తప్పించుకొని వెళ్ళిపోతాడు. వీడు తప్పించుకొని వెళ్ళిపోయాడని పోలీసులందరూ చుట్టుముడతారు. కానీ ఎక్కడా కూడా బాబ్జీగాడు కనిపించడు. సారీ సార్, బాబ్జీ ఇంత పెద్ద మోసం చేశాడు, వాడికి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా నటించాడు, వాడు మన నుంచి తప్పించుకున్నాడు, కానీ వాడు ఎటు తప్పించుకోలేడు సార్. వీడు సిటీలో అవుట్కట్స్లో ఎక్కడున్నా సరే వాడిని ఎతికి మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వచ్చేటట్టు నేను చేస్తాను. సారీ సార్ అని అనగానే, అయ్యో ఇన్స్పెక్టర్ గారు, మీరు ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు. అయినా వాడి ఫోన్ కాల్స్ ఉన్నాయి కదా, నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఫోకస్ అంతా కూడా ఓపెన్ చేపిస్తాను, హిస్టరీ మొత్తం బయట పెడతాను అని చెప్పేసి ఈ లోపల మీరు మీ పనిలో ఉండండి అని అమర్ అయితే చెప్తాడు. ఇక వీళ్ళందరూ కూడా హైదరాబాద్కి అయితే వెళ్తారు. మనోహరి ఊపిరి పీల్చుకొని, అమ్మయ్య బాబ్జీగడి గోల వదిలిపోయింది, ఎక్కడ బాబ్జీగాడిని పట్టుకొని నిజం చెప్పిస్తారని భయపడిపోయాను. ఇప్పుడు బాబ్జీగాడు కొన్ని నెలల వరకు ఇక్కడ కనిపించుకోకుండా పూర్తిగా వేరే ఊరు వెళ్ళిపోమని చెప్తాను. ఇప్పుడు అమ్మయ్య ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ కొడైకెనాల్లో ఉన్నన్ని రోజులు కూడా ప్రతిరోజు ఒక గండంలానే గడిచిందమ్మా అని చెప్పేసి మనోహరి కూల్గా అనుకుంటూ ఇక కారు అయితే దిగుతూ ఉంటుంది. ఆ పాటికే అక్కడ మంగళ తమ్ముడు ఖాళీ ఉంటాడు కదా, ఆ మంగళ తమ్ముడు ఖాళీ స్పృహలోకైతే వస్తాడు. అమరేంద్ర సరికి నిజం చెప్పాలి అని చెప్పేసి ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఇక వాళ్ళు ఊరెళ్ళారు, వాళ్ళు వచ్చేస్తారనగానే నేను వెయిట్ చేస్తానమ్మా అని చెప్పేసి నిర్మలమ్మ సదాశివంకి చెప్తాడు. ఇలా అమర్ వాళ్ళు కారు దిగుతారో లేదో ఇంటి ఎదురుగా ఖాళీగాడైతే కనిపిస్తాడు. ఇక నా ప్రాబ్లమ్స్ అన్నీ పోయినాయి అని చెప్పేసి ఎంతగానో సంబరపడిపోయిన మనోహరి హైదరాబాద్లో అడుగుపెట్టిన తర్వాత ఖాళీని చూసి ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది. దేవుడా, ఇదేంటిది నాకు ఇలా సమస్యల తర్వాత సమస్యలు అని అనుకుంటూ ఒకటే భయపడిపోతూ ఉంటుంది. ఈ లోపల మిస్సమ్మ, మావయ్య మావయ్య ఏమైపోయావు, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అని అనగానే పర్వాలేదు మిస్సమ్మ అని చెప్పేసి అంటూ ఉండగా, ఎప్పుడొచ్చావు మావయ్య అని అనగానే, ఇప్పుడే వచ్చానమ్మా, మీ అందరికీ ఒక నిజం చెప్దామని వచ్చాను. ముఖ్యంగా అమర్ సార్కి ఒక నిజం చెప్దామని వచ్చాను. సరస్వతి మేడం విషయంలో కానీ ఈ ఇంట్లో సమస్యల విషయంలో కానీ అమర్ సార్ మీకు ఒక నిజం చెప్పాలి సార్ అని చెప్పేసి ఖాళీ అంటూ ఉంటాడు. ఎప్పటి నుంచో చెప్పాలంటున్నావు, అసలు ఏంటి చెప్పు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా ఇక ఖాళీ అయితే అమర్ తోటి నిజం చెప్పేస్తూ ఉండంగా మనోహరి ఒకటే భయపడిపోతూ ఉంటుంది. ఇక అమర్ ఒక్కసారిగా మనోహరి వైపు కోపంతో చూస్తూ ఉంటాడు. అది కాదమర్, అది కాదమర్ అని చెప్పేసి వణికిపోతూ ఉండంగా ఎపిసోడ్ ముగుస్తుంది. మరి ఖాళీ నిజంగానే అమర్కి మనోహరి గురించి నిజాలు చెప్పేశాడా, లేకపోతే మనోహరి కలగంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.